హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Propertiesకి స్వాగతం.
సో ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ saleకి వచ్చింది కమర్షియల్ ఏరియాలో. సో ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక మంచి లో కాస్ట్ కమర్షియల్ ప్రాపర్టీ అండి. సో ఎందు గురించి అంటే ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది చాలా అంటే చాలా తక్కువ రేట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది బ్రాడీపేట టు గుంటూరు మెయిన్ రోడ్డు, అదేవిధంగా గుంటూరు అమరావతి రోడ్డు. ఈ బ్రాడీపేట మెయిన్ రోడ్లో 14th line Arundelpet. So ఈ అరుందలపేట 14th line అనేది కమర్షియల్ ఏరియా అండి. సో ఈ బ్రాడీపేట మెయిన్ రోడ్ కూడా మంచి కమర్షియల్ లైన్. ఇక్కడే మనకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి ఆపోజిట్లో మన అరుందలపేట 14th line. So ఈ ఏరియా అంతా కూడా కమర్షియల్ ఏరియా అనమాట. ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర
ఈ కమర్షియల్ ప్రాపర్టీ అయితే saleకి వచ్చింది. మొత్తం 250 గజాలు
కమర్షియల్ ఓల్డ్ బిల్డింగ్ అండి. స్క్వేర్ బిట్టు, సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 45 వెడల్పు, 48 లోతు ఉంటుంది. సో ఈ చుట్టూ కూడా అన్నీ కూడా కమర్షియల్ బిల్డింగ్స్, కమర్షియల్ షాప్సేనండి. ఇక్కడ మీరు చూడవచ్చు కజారియా టైల్స్, అదేవిధంగా ప్యారివేర్ చెప్పల్స్. సో ఈ విధంగా అన్నీ కూడా కమర్షియలేనండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ ఓల్డ్ బిల్డింగు ల్యాండ్ కాస్ట్గా saleకి వచ్చింది. ఇక్కడ గజం స్థలం 1,20,000 రూపాయల పైనే నడుస్తుందండి. మార్కెట్ వాల్యూ అనేది 1,50,000 కూడా నడుస్తుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో సుమారుగా మనకి
గజం సుమారుగా 80,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి saleకి వచ్చిందండి. సో చాలా అంటే చాలా తక్కువ రేట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అసలు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం కంటే కూడా ఈసారి రేట్ అనేది చాలా బాగా తగ్గింది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, సిటీ సెంటర్లో.
సో వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి.